ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ మహబూబాబాద్ జిల్లా ద్వితీయ మహాసభల కరపత్రాలు తొర్రూరు పట్టణ కేంద్రంలోని దుబ్బతండాలో గిరిజన జేఏసీ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ ధరావత్ రాజేష్ నాయక్ ఆవిష్కరించారు. మహబూబాబాద్లోని పులి గోపాల్రెడ్డి నగర్లోని ఐఎంఏ హాల్లో ఆగస్టు 8న జరిగే ద్వితీయ మహాసభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు లాకావత్ యాదగిరి నాయక్, జర్నలిస్టులు జిలుక రాజు, ఎండి అమీర్, పెందోట కిషన్ రావు, రెడ్డబోయిన దిలీప్ తదితరులు పాల్గొన్నారు.
जर्नलिस्ट असोसिएशन केतानी एक असोसिएशन घाले छ। ओ असोसिएशन मानकोट जिल्लामा दी वणा वेगी छ। फर्स्ट टाइम ई రెండోది दी वणा वेगी छ। ये యొక్క మహాసభనే విజయవంతం కర్నో केतानी सेन कोरलेर छु। हनुज ग्वार भाई कुण छको, ये प्रपंचमा छो ग्वार से सवार महोबाद जरिगे जे मीटिंगेने तम से वेतानी मदद तेलपणो, सहकारम देणो, अवसरम तो आपण लोगेन साथ देमलो केतानी म केलेर छु। हम गिरिजन जेएसी तरपुन हम सदा ये యొక్క సభనే విజయవంతం కర్నో केतानी कोरलेर छु। ओने हमार मद्दतु सदा, हमार సహాయ సహకారాలు కంపల్సరీ रच केतानी म सेन केलेर छु। अब सजे ग्वार लोगेन सेने, भाई भियाने, भाई भेनेने, तन सेन राम राम केरो छु। ये एक संघमेने बलोपेतम करतानी आज ओनली तेलंगाना कोनी, ये संघमेने उम्मडी आंध्र प्रदेश घालनो केतानी हम कोरलेर छा, मनवी करलेर छा। ये संघमेने आपण से वेत मदद तेलपणो, हम से वेतानी मदद। जై tribal worker journalist association జిందాబాద్। రేపు ఆగస్టు 8వ తారీఖు రోజు ట్రైబల్ వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ TWJA మానుకోటలో అనగా మహబూబాబాద్ జిల్లాలో ద్వితీయ మహాసభలు జరుపుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి వరకు దాదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా గిరిజనులకు జర్నలిస్ట్ యూనియన్ అనేది లేదు. కానీ మిత్రులందరూ, మా గిరిజన నాయకులందరూ, మిత్రులందరూ కలిసి మనకు ఒక యూనియన్ ఉండాలి, మన సమస్యల మీద పోరాటం చేసేవాళ్ళు, మా వాళ్ళు చాలా అనేకమైన యూనియన్లో పనిచేశారు, కానీ మనకొకటి యూనియన్ ఉండాలనే ఉద్దేశంతోనే ఒక యూనియన్ పెట్టడం జరిగింది. ఆ యూనియన్ రెండో మహాసభలు మహబూబాబాద్లో ఐఎంఏ పులి గోపాలరెడ్డి నగర్ మహబూబాబాద్లో జరుగుతుంది. దాన్ని అందరూ గిరిజన, యావత్తు ప్రపంచంలో ఉన్న గిరిజనులందరూ దీన్ని సపోర్ట్ చేయాలి, దీన్ని సహకరించాలి. గిరిజన జర్నలిస్టులను మనం పైకి తీసుకురావాలి. ఎందుకంటే ఇవాళ లంబాడి బిడ్డలు అన్నిట్లో ముఖ్యం. నేను చెప్తున్నా, ఇవాళ ఎవరైతే మన సేవాలాల్ మహారాజ్ కావచ్చు, లక్కీషా బంజారా కావచ్చు, ఈ జర్నలిస్టులకు పెద్ద చరిత్ర ఉంది. కానీ ఇవాళ అన్ని జర్నలిస్టులతో పాటు మనకు ఒక జర్నలిస్టు యూనియన్ ఉండాలని చెప్పేసి మిత్రులందరూ చేశారు. వారికి మాకు మా గిరిజన జేఏసీ నుంచి సంపూర్ణ మద్దతు ఉంటుంది. మా సహకారాన్ని కూడా అందిస్తాం. ఆ యొక్క జరగబోయే మహాసభలకి మా తరపున కూడా వారికి జనాలను కూడా తరలిస్తామని చెప్పేసి ఈ జర్నలిస్ట్ మిత్రులందరికీ నేను వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా సహకారాన్ని ఇవాళ ఎవరైతే లంబాడీలో ఉన్న నాయకులందరూ కలిసి ఈ యొక్క యూనియన్ని బలోపేతం చేయాలి, దీన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన భుజస్కంధాల మీద వేసుకుంటాం తెలియజేస్తూ ఈ యొక్క జరగబోయే మహాసభలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నా.